ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడ ప్రతి పోల్కి వీళ్ళు ఇట్లాంటి డస్ట్బిన్స్ ఏర్పాటు చేస్తారు. సో అందరూ ఏదైనా కానీ చెత్త అంతా దీంట్లో వేస్తారనమాట. ఎవరు కూడా రోడ్ల మీద కానీ ఎక్కడ పడితే అక్కడ వేయరు. ఇక్కడ మీరు గమనిస్తే ఇగో ఇక్కడ పోలు, ఈ పోల్కు ఉంది, అక్కడ ఒక పోల్కు ఉంది. అట్లానే ఇటు చూస్తే ముందు అక్కడ ఒక పోల్కు ఉంది. ఇట్లా పోల్స్కి వీళ్ళు ఇట్లా డస్ట్బిన్ పెడతారు. ప్రజలు కూడా వాటిలోనే చెత్త వేస్తారు. అక్కడ దూరంగా అక్కడ ఒకటి ఎర్రగా కనపడుతుంది చూడండి. అట్లా ప్రతి చోట ఉంటాయి. అట్లా 10-20 మీటర్స్ డిస్టెన్స్లో ఒక డస్ట్బిన్స్ అట్లా ఏర్పాటు చేస్తారు. ఇది ఒక డస్ట్బిన్ కనపడుతుంది కదా. ఇలాంటి డస్ట్బిన్స్ కొద్దిగా పెద్దవి అనమాట. అందుబాటులో ఎక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ అట్లా చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉండటానికి వీళ్ళు అట్లా కేర్ తీసుకుంటారు. ఇట్లా మన ఇండియాలో ఎందుకు థింక్ చేయరు మన గవర్నమెంట్ కానీ పబ్లిక్ కూడా? ఎక్కడ పడితే అక్కడే పడేస్తారు, ఎక్కడ పడితే అక్కడే ఊసేస్తారు. ఈ వీడియోని షేర్ చేయండి మ్యాక్సిమం. సో ఈ వీడియో చూసైనా కనీసం కొంతమంది అయినా కొద్దిగా ఆలోచించి మారితే clean cities, clean place, clean India అని, క్లీన్ ఆంధ్రప్రదేశ్ని చూడవచ్చు. So please share and please subscribe for more video.